హాయ్ అండి, welcome to A1 Property Places. చూడండి, ఇప్పుడు మీరు చూసినటువంటి ప్రాపర్టీ మన గౌరీశంకర్ నగర్లో విజయవాడ అండి. విజయవాడ మురళీనగర్ దగ్గర ఉన్నటువంటి గౌరీశంకర్ నగర్లో ఉన్నటువంటి 3 BHK flat అండి ఇది. ఈ ఫ్లాటు ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి. అంటే ఫుల్గా కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. మంచి డీలక్స్గా ఉంది ఫ్లాటు. 3 BHK flat 1450 వస్తుందండి SFT. చూడండి, ఫ్లాట్ అయితే చాలా మంచిగా ఉంది. వీళ్ళైతే సేల్కి పెట్టారు. వీళ్ళకి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిందండి. అందుకని చెప్పేసి ఫ్లాట్ అయితే సేల్కి పెడతాం జరిగింది. మొత్తం కబోర్డ్స్ అన్నీ చేస్తున్నాయండి. ఇది ఫ్లాట్ అయితే కనుక మీకు మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఏరియాలో ఈ ప్రైస్లో అయితే దొరకడం అయితే చాలా కష్టంగా ఉందండి. మనకి 3 BHK వచ్చేపాటికి మనకి 60 లక్షలు చెప్తున్నారండి. ఇది ఫ్లాటు 3 BHK 1450 వస్తుంది SFT with cupboards plus main రోడ్డుకి దగ్గరగా ఉందండి. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంది. అన్నిటికీ కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఇది ఫ్లాట్ అయితే చూడండి, ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఇది వెంటిలేషన్ అది కూడా చాలా బాగా వస్తుందండి ఇది. ఎందుకంటే క్యారిడార్ అది కూడా బాగా ఇచ్చారు. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోరు, ఈస్ట్ ఫేసు, 1450 SFT వస్తుంది. 60 లక్షలు చెప్తున్నారండి. మంచి ఫ్లాట్ అయితే మంచి డీలక్స్గానే ఉంది, బాగుందండి. ఫ్లాట్ అయితే బాగుంది. అయితే ఇందులో ఫ్యామిలీ అయితే ఉంటున్నారు. వీళ్ళు ఖాళీ చేసి హైదరాబాద్ వెళ్ళిపోతారండి. అందుకనే సేల్కి అయితే పెడతాం జరిగింది. వీళ్ళు ఫ్లాట్ తీసుకొని కూడా ఒక 1.5 ఇయర్ అయిందండి. కొత్త ఫ్లాట్ ఇది. ఇది 1.5 ఇయర్ అయిందండి కన్స్ట్రక్షన్ జరిగి. చూడండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. 3 BHK flat అండి ఇది. 3 BHK flat 1450 SFT వస్తుంది. Plus east face, first floor అండి. ప్లస్ కార్ పార్కింగ్ ఉంది. అన్ని రకాలుగా కూడా ఫ్లాట్ అయితే కనుక చాలా మంచిగా ఉందండి. మీకు స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, చూడండి. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు విజిట్ అయితే చేయించడం జరుగుతుంది. సో ఫ్లాట్ అయితే కనుక మంచిగా ఉంది. అన్నీ మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్నీ కంప్లీట్ చేస్తారండి ఇల్లు. ఫ్లాట్ అయితే మంచిగా ఉందన్నమాట. ఓకే, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, చూడండి. Thank you, thank you very much.